హాయ్ అండి, welcome back to our channel. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు వచ్చేసి అయితే సండే రోజు అండి. సండే రోజు మార్నింగ్ అనమాట. ఇడ్లీ కాదు దోశ, దానికైతే చట్నీ ప్రిపేర్ చేసేసానండి. చూడండి, దోశ పిండి అయితే ఎంత బాగా పొంగిందంటే సగానికే పెట్టే సగం వచ్చేసింది అనమాట. అంత బాగా పొంగిందనమాట దోశ పిండి. దోశలు కూడా చాలా బాగా వచ్చినాయి, చాలా టేస్టీ కూడా వచ్చినాయి. పిల్లల కోసం అయితే ఫస్ట్ అయితే నేను ఇక మార్నింగ్ అయితే దోశలు వేసేస్తున్నానండి. చూడండి, చాలా నీట్గా వచ్చినాయి కదా, టేస్ట్ కూడా అట్లనే చాలా అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి ఇక మా మిన్సీకి క్యాప్సీకి ఇద్దరికైతే దోశలు పెడుతున్నా వాళ్ళ ప్లేట్లలో. ఇగో ఈ ప్లేట్లో అయితేనే తింటారనమాట టిఫిన్ అప్పుడు, చట్నీ సపరేట్గా వేయటానికి ఉంటుంది అనేసి. ఇక ఫస్ట్ అయితే చెరొక దోశ అయితే పెట్టా, అది తిన్నాక మళ్ళీ కావాలి అంటే ఇంకొక దోశ పెడతా అనమాట. చూడండి, ఇక్కడ టీవీ చూసుకుంటూ బొమ్మలు చూసుకుంటూ వీళ్ళైతే దోశ అయితే తింటున్నారు. వీళ్ళు తిన్న తర్వాత నేను దోశ తిన్నా, వాళ్ళు పాలు తాగారు, టీ తాగేసిన, అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ కర్రీ చేస్తున్నా అండి. ఇక్కడ కర్రీ వచ్చేసి చిన్న చేపల పులుసు అనమాట, అది చేస్తున్నా. కొంచెం ఉన్నాయండి చేపలు, అందుకని చిన్న గిన్నెలోనే చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇవే కొన్ని ఉన్నాయి చేపలు, చిన్న చిన్న చేపలు ఇవి, వీటిని ఏమంటారో కానీ చిన్న చేపలు అనమాట. ఇవైతే పులుసులాగా పులుసు చేసి అందులో వేసేస్తాను అనమాట. వీటి తర్వాత వీళ్ళు ఇక ఈరోజు సండే మా క్యాప్సీ అయితే లెమన్ ఐస్ క్రీమ్ చేయ మమ్మీ, లెమన్ ఐస్ క్రీమ్ చేయ అంటుంది. లెమన్ ఐస్ క్రీమ్ అంటే ఎట్లా చేయాలి అనేసి ఇక ఉన్నాయి ఇంట్లో లెమన్స్ అయితే ఉన్నాయి. లెమన్స్ అయితే తీసి వాటిని అయితే సపరేట్ జ్యూస్ అయితే చేసేసానండి. ఇందులో అయితే అసలు అది ఆగట్లేదు, ఊరికే జారిపోతూ ఉంది అనమాట. నేను ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో చేస్తున్నాను కదా, అందుకని జారిపోతూ ఉంది. మొత్తానికైతే పిండేసానండి బాగానే. ఇది ఎంత అయింది ఏమో అంత ఐడియా లేదు, కానీ భలే యూజ్ అవుతుంది అనమాట. జ్యూస్ అంతా వచ్చేస్తుంది లెమన్స్లో నుంచి. చూడండి, ఇంత వచ్చిందనమాట 3 కాయలకి. దీన్ని ఏం చేసానంటే లెమన్ వాటర్ లాగా చేసేసి పంచదార ఉప్పు అవన్నీ వేసి లెమన్ వాటర్ చేసి పోసేస్తున్నా అనమాట.
ఇంక ఇవి ఈవినింగ్ లోపు అయితే ఐస్లు అయినాయి, తినేసిర్రు కూడా అనమాట పిల్లలు. అదంతా వీడియో అయితే తీయలేదండి, ఇది వరకైతే తీసిన అంతే, కొంచెం కొంచెం బిట్స్ అయితే తీసిన. ఇది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేద్దాం, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసిన అనమాట. ఈవినింగ్ కల్లా అయితే 5 అవర్స్ లోపు అయితే అవుతుంది. ఇందులో ఆల్రెడీ పాల డబ్బా ఉంది, అది గడ్డ కట్టేసేసరికి రావట్లేదు. తర్వాత దాన్ని తీసేసి ఇవైతే ఐస్ అయితే అల్ల పెట్టేసిందండి. ఈ మౌల్స్ అల్ల పెట్టేసుకోవాలి అంతే. ఇంకా అదైతే క్లోజ్ చేసేసిన తర్వాత వచ్చేసి ఇక లంచ్ అవన్నీ అయితే ఇంకా కాలేదు. ఇదేంటోనండి మరి మా ఇంటి ముందు పడింది అనమాట చిన్న పిల్ల, దాన్ని అసలు ఎక్కడ ఉంచాలో కూడా అర్థం కాలేదు. ఇక్కడ వచ్చేసి అయితే డ్రాగన్ ఫ్రూట్స్ అండి. మేమైతే వీటిని ఫస్ట్ టైం అనమాట తినటం. నేనైనా పిల్లలైనా ఇంట్లో ఎవరైనా వీటిని ఫస్ట్ టైం తినటం. మా క్యాప్సీ ఊరికే డ్రాగన్ ఫ్రూట్ కొనమ్మా కొనమ్మా అంటుందన్నమాట. అది తినలేదు, కాకపోతే ఫోన్లలో వస్తూ ఉంటాయి కదా, అవి చూసి ఈ ఫ్రూట్ కొను కొను అంటుంది. చాలాసార్లు అడిగింది, ఎప్పుడు వీలు పడలేదు. అయితే మొన్న నేను బుక్స్ తేయటానికి వెళ్ళి స్కూల్కి వెళ్ళినప్పుడు అయితే ఈ ఫ్రూట్స్ కొనుక్కొని వచ్చిన. పిల్లలైతే చాలా ఎక్సైట్గా చూస్తారు అనమాట ఎట్లా ఉంటుందని. నాకైతే అసలు కట్ చేయటం కూడా రాలేదండి, ఎప్పుడు కట్ చేయలేదు కాబట్టి. ఆ బొట్టు ఎక్కువ కట్ చేస్తే మళ్ళీ ఫ్రూట్ ఏమైనా పోతుందని కొంచెం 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 కట్ చేసిన అనమాట. తర్వాత ఇంక ఇట్లా తీయటం అనేది నేను ఫోన్లలో చూసినలేండి. ఇట్లా కట్ చేసి ఇంక ఇట్లా భలే ఈజీగా వచ్చేసింది. ఫ్రూట్ బాగా పండింది అనమాట ఇది. అసలు చూస్తుంటే నోట్లో నీళ్ళైతే ఊరిపోతున్నాయండి, అట్లా ఉంది ఫ్రూటు. అంత ఎమ్మీగా ఉంది అసలు. స్పీడ్ స్పీడ్ తినేసేయాలి అని అంత ఉందన్నమాట. అంత చూడటానికి కళ్ళకైతే అంత బాగా అనిపించింది ఆ ఫ్రూట్. కానీ తినేటప్పుడు కనిపించినంత టేస్ట్ అయితే లేదండి, మన పైన కనిపించినంత టేస్ట్ అయితే లేదు, ఏదో సప్ప సప్పగా అట్లా ఉందన్నమాట. పిల్లలు కూడా మా క్యాప్సీ ఎంత ఎక్సైటింగ్ ఉంది కానీ ఏంటి మమ్మీ ఇట్లుంది ఫ్రూట్, ఇట్లుంటుందా ఇది అని అనేసింది. నేను తిన్నాక నాకు అనిపించింది అయ్యో ఇట్లుంది ఏంది అనుకున్నా. కాకపోతే హెల్త్కి చాలా మంచిది అంట కదా, ఇంకా అట్లనే మొత్తమే తిన్నాం. పిల్లలు చెరొక రెండు రెండు పీసులు తింటే మిగతా అన్ని నేనే తినేసిందండి. కొన్నాం కదా, అవి చాలా కాస్టే ఉన్నాయి, వేస్ట్ చేయొద్దని మొత్తం నేనే తినేసిన. ఇంకా తర్వాత అంతా అయిపోయాక సండే రోజు కదా, సాటర్డే రోజు నేను బుక్స్ తీసుకొచ్చిన. ఇక సండే రోజు అయితే బుక్స్కి అయితే అట్టాలు వేస్తున్నానండి.
ఈ బుక్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. అంటే 8 ఏమో నోట్ బుక్స్ ఉన్నాయి, మళ్ళీ ఒక 8 ఏమో ఇవి టెక్స్ట్ బుక్లు ఉన్నాయి, ఒక డైరీ, మళ్ళీ ఇంకోటి డ్రాయింగ్ బుక్ ఒకటి ఉంది. మొత్తం ఉన్నాయండి 18 బుక్స్ ఏమో ఉన్నాయి అనుకుంటా మొత్తం. అసలు ఆ బుక్స్ అయితే ఎంత బరువు ఉన్నాయో, పిల్లలు అసలు ఎట్లా మోస్తారండి. వాళ్ళ చదువుకి ఆ బుక్స్కి ఏమన్నా పొంతన లేదు. చాలా అంటే చాలా బరువు ఉన్నాయి. నేను ఈ బుక్స్ అట్టాలన్నీ వేసిన తర్వాత మా క్యాప్సీని తలిగించుకున్నాను, బ్యాగ్లో పెట్టేసి బ్యాగ్ తలిగించుకోండి, అసలు లేపలేకపోయిందండి ఆ బ్యాగ్కి అయితే. నేను తలిగిస్తే సరే ఓకే కొంచెం దూరం నడవటం అట్లా అంతా అవుతుంది, కానీ తను ఓన్గా అయితే తను తలిగించుకోలేకపోతుంది. ఇక మా మిన్సీ అయితే అక్కడికిక్కడ తిరుగుతుంది అనమాట. అట్టాలు వేస్తుంటే వాళ్ళకి అన్నీ గెలకాలనిపిస్తుంది కదా. మళ్ళీ కొంతసేపు ఫోన్ దగ్గరికి పోయి నేను బుక్స్ కట్టాలు వేస్తుంటే మా మమ్మీ బుక్స్ కట్టాలేస్తుంది అది ఇది అని ఏం ఫోన్లో చెప్తుంది అనమాట. నేను ఆ వాయిస్ అంతా మ్యూట్లో పెట్టేసిండ్లేండి. అయితే మా మిన్సీకి షర్ట్ ఇడిచి తిప్పుతున్నా అంటే అది పురుగు మెడ మీద అయితే పురుగు పడిందండి. దానికి పురుగు పడి ఒక పుండులాగా అయిపోయింది అనమాట, చాలా పెద్దగా. ఈ రోజుకి దానికి అట్లా పడి 5-6 డేస్ అవుతుంది. అదంతా తగ్గిపోయేసరికి 10 డేస్ పైన అయిందిలేండి. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి, చెట్లు ఉన్న కాడ పిల్లల మీద ఏమైనా పురుగులు పడతాయేమో అని జాగ్రత్తగా ఉండాలి. మా క్యాప్సీకి మా మిన్సీకి అయితే చాలా పెద్ద పుండు అయిందండి. డాక్టర్ చూపించి ఇంజక్షన్లు వేయించి ఒక ఆయింట్మెంట్ ఇస్తే అది యూజ్ చేస్తున్నాను అనమాట. అది అనేది నేను ఆ పిక్ లాస్ట్లో పెడతా అండి, దానికైన పుండు చూడండి ఒకసారి. చిన్నపిల్లలతో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలండి. అందుకే ఆ షర్టు డ్రెస్ వేసినప్పుడు దానికి తలిగి మంట పుడుతుంది అంటే మంట పుడుతుంది అనేసి ఇప్పి తిప్పుతూనే ఉన్నా. 5 డేస్ నుంచి కూడా వేయట్లేదు బట్టలు సరిగా. కాకపోతే బట్టలు వేయకపోతే ఏంటంటే మళ్ళీ చిన్న చిన్న దోమలు ఉంటాయి, అవి వచ్చి వాలుతున్నాయి దాని మీద. డ్రెస్ వేస్తే ఒక ప్రాబ్లం అవుతుంది, వేయకపోతే ఒక ప్రాబ్లం అవుతుంది. ఎక్కువ ఫ్యాన్ కిందే ఉంచాల్సి వస్తుంది. చిన్నపిల్లలు ఎట్లా ఉంటారు, ఫ్యాన్ కింద అస్సలు ఉండట్లేదు. ఇంకా సరే నేను పని చేసుకునేటప్పుడు బయటకు వచ్చినప్పుడు ఇక అది దెబ్బ కాని రాకుండా కాలర్ కనుక ఉండేటట్టు డ్రెస్ వేస్తున్నాను అనమాట. ఇంట్లో ఉన్నప్పుడు అది ఇప్పి ఫ్యాన్ కిందే ఉంచుతున్నా. పాపం చాలా మంట అంటది, ఏదో అగ్గి మంటల పురుగు ఏదో అన్నారు మా బజార్ని చూసిన వాళ్ళైతే, నాకు తెలియదు కదండి. చూపించాను చాలా మందికి ఏదో అయింది ఏదో అయింది అనేసి. పురుగు ఎక్కింది, పురుగు కరిసిందో మరి పాకిందో అని చెప్పిర్రు అనమాట. అంతేనండి, ఫైనల్గా అయితే అట్టాలన్నీ వేయటం కంప్లీట్ అయింది. అట్టాలు వేయటం అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. చూడండి బుక్స్ అన్నిటికైతే అట్టాలు వేసేసరికి అటు ఇటుగా నాకు 1.5 1 అవర్ పైన పట్టిందనమాట. నడువులు పోయినాయి. అంతేనండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసుకో, అంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఏదో కామెంట్ చేయండి. మా పాప దెబ్బ కూడా చూడండి. Thank you, bye bye.